Hi all, welcome back to my channel. So ఈ రోజు vlog ఏంటంటే Dublin Zoo అనమాట.
Hi monkey. Hey, super. Hey.
So సమ్మర్లోనే Dublin Zoo చూడాలంటే చాలా బాగుంటుంది, వింటర్లో ఆల్మోస్ట్ అవ్వదు ఇక్కడ. సో ఎంటర్ అవ్వగానే మనకు ఒక మ్యాప్ ఉంటుంది, మ్యాప్ ఫాలో అవ్వాలి. లోపలికి రాగానే కొంచెం లేక్ కనిపిస్తుంది. లేక్ దగ్గర కొంచెం చిన్న చిన్న మంకీస్ కనిపిస్తాయి. ఇంకా ఆల్మోస్ట్ లేక్ అంటే డక్స్ ఇవన్నీ కామన్ కదా. నెక్స్ట్ వచ్చేది పెద్ద సార్ వస్తున్నారు. ఇంతమంది ఆడియన్స్ వచ్చారు, నేను రాకపోతే బాగోదు కదా అని చెప్పేసి మరీ స్లో మోషన్లో అయితే ఎంట్రీ ఇస్తున్నారనమాట. నేనైతే వైజాగ్లో ఉన్నప్పుడు ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటే ఇంకా ఎక్కువేనేమో, అప్పుడు చూసాను Zoo. అగైన్ మళ్ళీ ఇప్పుడు Zoo విజిట్ చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంది. ఇంత దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైమో అనిపించింది. ఇదంతా కూడా దాని జోనర్ కొంచెం ఏమంటే ఫారెస్ట్ ఫీలింగ్ రావాలని చెప్పేసి దానికి అలా ప్లాన్ చేశారనమాట. నెక్స్ట్ వచ్చేది వైల్డ్ animal డాగ్ అంట. ఇది చూడడానికి అయితే ఫాక్స్లా ఉంది, కొంచెం దాక్కుని దాక్కుని వెళ్ళిపోతుంది. నా కూతురు ఫాక్స్ అనుకొని. ఇంకా యానిమల్స్తో పాటు పక్షులు కూడా ఉంటాయి కదా, అది కూడా ఉందన్నమాట. ఇది ఇదేంటి తెలుసా, మంకీస్ నైట్ టైం స్లీప్ చేయడానికి ఇదంతా ప్లేస్ అనమాట. డే టైము నార్మల్గా సన్ అవి ఉన్నప్పుడు కొంచెం బయటకు కనిపిస్తాయి. రెయిన్ కూడా చాలా ఎక్కువ టైం పడుతూ ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఇంటీరియర్ ఇలా ప్లాన్ చేశారనమాట మంకీస్కి. ఇదో ఇదేంటంటే ప్లే ఫారెస్ట్ ఏరియా అనమాట కిడ్స్ కోసము. ఎంత Zoo చూసినా సరే కిడ్స్కి ఆల్మోస్ట్ స్లైడ్ అంటే ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది కదా. సో కిడ్స్ అందరూ ఆల్మోస్ట్ అక్కడే ఉన్నారు. ఎంత చూస్తారులే అని చెప్పేసి కొంచెంసేపు ఆడించడం కూడా అయిందనమాట. ఇసుక అంటుకుపోయిందని చెప్పేసి చూడండి ఎలాగ క్లీన్ చేసుకుంటుందో వాళ్ళ ఫాదర్ చేత. ఇంకా మా పౌలు అయితే అక్కడే కొంతసేపు ఆడుకుంది. Zoo చూద్దాం రా అన్నా సరే స్లైడ్ స్లైడ్ అని చెప్పేసి అక్కడే ఆడిందనమాట. నెక్స్ట్ వచ్చేది ఇది ఒక చిన్న animal, చాలా క్యూట్గా అనిపించింది. చాలా లోపలికి ఉంది, అసలు ఫ్రంట్కి రానే లేదు, అక్కడే ఆడుకుంటున్నాయి మొత్తం ఫ్యామిలీ ప్యాక్ అంతా కూడా. చాలా క్యూట్ క్యూట్గా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. ఇదైతే మాత్రం ఆసమ్ ఉంది. ఈ animal కి ఇంటీరియర్ అయితే మాత్రం కొంచెం నార్మల్గానే ఉందన్నమాట. దానికి వాటర్ ఫ్లో కూడా పెట్టారు, కానీ అది మాత్రం కనిపించలేదు. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఆ గృహలను చూసారా, కొంచెం కదులుతుంది. సమ్మర్ కదా, కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాయి అనమాట అవన్నీ కూడా. ఆ రోజు ఎండ అయితే మాత్రం బీభత్సం, అసలు చాలా సమ్మర్ ఉంది, చాలా ఎండ ఎండ చాలా ఎక్కువ ఉందన్నమాట. యానిమల్స్ అన్నీ కొన్ని అలానే పడి ఉన్నాయి. రెడ్ పాండా కోసం అయితే ఎదురు చూపులు మామూలు కాదు, జనాలు అందరూ కూడా వెయిట్ చేశారు. బట్ అయితే అది ఎక్కడా కనిపించలేదు, అది ఎటు వెళ్ళిపోయిందో కూడా తెలీదు. నెక్స్ట్ వచ్చేది lion. lion కూడా చాలా ఎక్స్పెక్టేషన్తో మరి అందరూ వెయిట్ చేశారు చూసారు. జనాలు అందరూ పాపం ఆ గ్లాస్ నుంచి చూడడానికి అయితే రెడీగా ఉన్నారు, బట్ అది కూడా లేదనమాట. సమ్మర్ కదా, సో నాకు తెలిసి మ్యాక్సిమము అవి ఎక్కడెక్కడ కొంచెం నీడగా ఉన్న ప్లేసెస్కి వెళ్ళిపోయి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేవి ఆఫ్రికన్ ప్లెయిన్స్ అనమాట. ఇక్కడ ఏంటంటే ఇది బ్యాంగో, ఈస్టర్న్ బ్యాంగో. ఇది కొంచెం డిఫరెంట్గానే ఉంది animal. నేనైతే ఎప్పుడూ చూడలేదు. అక్కడ చువార్న పడుంది అది కూడా, నా కదలనైనా కదలలేదు, ఉలుకు పలుకు లేదు.
Huh?
నా కూతురు ఇంకొంతసేపు ముచ్చట్లు పెట్టింది వాళ్ళతో, అయితే కొంతసేపు ఆడుకుందనమాట.
That name is Okapi. Okapi.
ఇది ఇదేంటి తెలుసా, ఒక హ్యాపీ అంట, ఒక్క పీనే. సో దాంతోనే కొంచెం ఆడాం మేమైతే మాత్రం. నిజంగా యానిమల్స్ ఉంటే Zoo కొంచెం బాగుంది అనిపిస్తుంది. ఎందుకు వచ్చామంటే అసలు ఫాదర్స్ డే స్పెషల్గా ఫాదర్స్కి ఫ్రీ అనమాట Zooలోని. అందుకు కొంచెం అడల్ట్స్కి వన్ పర్సన్ తగ్గినా తగ్గడమే కదా. సో వన్ పర్సన్ అడల్ట్స్కి అయితే ట్వంటీ టూ యూరోస్ పడింది. బిలో త్రీ ఏజ్ ఉన్న వాళ్ళందరికీ కిడ్స్కి ఫ్రీ అనమాట. సో అందుకని చెప్పేసి ఫాదర్స్ డే స్పెషల్గా Zoo అయితే ఫుల్ నిండిపోయింది మొత్తం ఫాదర్స్ కిడ్స్తో. అండ్ వన్ మోర్ ఏంటంటే సండే కూడా వచ్చింది కదా, సో అలాగ కాంబినేషన్ అయితే సెట్ చేశారు. ఇంకా మనకి వెళ్ళే దారిలోనే ఇలాంటి కొన్ని ఫెసిలిటీస్ కూడా ఉంటాయన్నమాట. మనం మనీ పే చేసి మనం డ్రింక్స్ ఇవన్నీ తాగొచ్చు. ఇదంతా కూడా కొంచెం రిలాక్స్ అయ్యే ఏరియా అనమాట. ఫుడ్ తినడానికి ఏమైనా తినడానికి అలా రిలాక్స్ అవ్వచ్చు అనమాట. పక్కనే ఐస్ క్రీమ్ షాప్ కూడా ఉంది. కిడ్స్ ఉన్న దగ్గర ఇలాంటి షాప్స్ లేకపోతే మరి వాళ్ళకి బేరం ఎలా వస్తుందో చెప్పండి, ఆటోమేటిక్గా పెడుతూ ఉంటారు. ఇంకా మేము మేము పట్టుకెళ్ళిన వాటితోనే కొంచెం రిలాక్స్ అయ్యి ఫుల్గా తినేసి ఇంకొంచెం ఫ్రంట్కి అయితే ఫార్వర్డ్ అయ్యాము. ఇదేంటి తెలుసా, నాకు ఇవి చూడగానే ఎంత పెద్ద లీఫ్ అంటే అంబ్రెల్లా అవసరం లేదు, సమ్మర్ రెయిన్ వస్తే ఆ ఆ యొక్క లీఫ్తో మనం ఈజీగా క్యారీ చేసేయచ్చు అనమాట. అంత పెద్దగా ఉంది ఆ లీఫ్ అయితే. మంకీస్ నెక్స్ట్ వచ్చేవి ఏంటంటే చింపాంజీ, సో gorilla gorilla ఇలాంటివి వచ్చినాయి అనమాట. ఇదైతే ఆసము. అదొక tiger, ఇవి ఈ రెండు హైలైట్ అసలు Zoo మొత్తానికి కూడా. మేడం గారు అయితే చక్కగా పడుకొని రిలాక్స్ అవుతున్నారు. ఒక పొజిషన్ నుంచి నెక్స్ట్ రాజుగారి పొజిషన్కి వచ్చేంత రాజభోగవటం జరుగుతున్నట్టు అంత బిల్డప్ ఇచ్చారనమాట. మా పౌలు అయితే అంత దగ్గర నుంచి కన్ను ఆర్పకుండా చూస్తుంది, ఎందుకంటే ఆ ఫస్ట్ టైం చూస్తుంది కదా ఇంత దగ్గర నుంచి. సో అందుకే అనే చాలా బాగా ఎంజాయ్ చేసింది. కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారులేండి, అది మాత్రం నిజం. ఒక్కటి అనుకుంటే మాత్రం ఇన్ని వచ్చినాయి అనమాట మంకీస్ ఫుల్. అసలు ఎన్నంటే ఒక ఫోర్ ఫైవ్ ఉంటాయి, అంత బాగా Full entertain చేసినాయి అనమాట.
Big monkey, big monkey there.
చాలాసేపు నుంచి చూసాం చూసాం బట్ ఆల్మోస్ట్ అయితే అన్నీ అన్నీ ఒకే దగ్గరికి అయితే కంప్లీట్గా వచ్చినాయి అనమాట. ఒక సైజు నుంచి ఇంకొక సైజు. ఇదిగో ఇది పెద్ద మంకీ వచ్చింది. అదైతే నిజం చెప్పాలి అసలు ఏమీ చేయలేదు, హ్యాపీగా వచ్చి కూర్చుంది అంతే. ఈ చిన్న కోతుంది, ఇది మామూలుది కాదు అసలు జాదు అనమాట. అందరినీ కావాలనే వెళ్ళి గెలుకుతుందనమాట, అలా ఉంది. ఇంకొకటి వచ్చింది, దాన్ని అయితే అసలు పర్ఫెక్ట్గాన కింద కూర్చోవడం దానికి నచ్చలేదు అన్నట్టు దాన్ని తెచ్చుకున్న క్లాత్ మీద హ్యాపీగా పరుచుకొని మరి కూర్చుంది. ఆ చిన్నదైతే మాత్రం మరి చెప్పనవసరం లేదండి, ఇదైతే హ్యాపీగా రిలాక్స్ అవుతుందనమాట. ఇదైతే అదే చెప్పాను కదా చిన్నది, అదైతే ఎంత జాదు అంటే అంత జాదు. ఎన్ని కోతి అన్నందుకు కోతి వేషాలన్నీ నిజంగా అక్కడే చూశాను నేనైతే మాత్రం. కిడ్స్ అందుకే అసలు అక్కడ నుంచి జనాలు వచ్చిన వాళ్ళు ఉన్నారే కానీ కదలనే లేదు, ఎంతసేపు అయినా సరే అక్కడే నించొని చూసారనమాట. ఫైటింగ్ అయితే మామూలుగా ఆడలేదు, ఫుల్ ఫైటింగ్ ఆడుకునే కోతులు. పిల్లలందరూ అయితే ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదనమాట, ఫుల్ ఎంజాయ్ చేశారు కిడ్స్ అయితే మాత్రం. కొంచెం సమ్మర్ అయితే మాత్రం గట్టిగా ఉందనమాట ఆ రోజైతే మాత్రం. వెళ్ళి ఆ మంకీని గుద్దేశం చూసారా ఆడుతూ ఆడుతూను పల్టీలు అయితే మాత్రం చాలా బాగా వేసింది. కోతి వేషాలు అన్నందుకు నిజంగానే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము.
ఇవన్నీ కూడా చిన్న చిన్న ఫన్నీ ఫైట్స్ లాగా అనమాట. కొంచెం ఎంటర్టైన్ చేసేటట్టే ఉన్నాయి, బట్ క్యూట్ అనిపించినాయి అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇది ఇదేంటంటే gorilla యొక్క హోమ్ అనమాట. ఆవిడ చూసారా, ఆ గొరిల్లాస్ బయట ఆడుకుంటున్నాయి కదా, ఈవిడ ఈ లోపు హ్యాపీగా వాటికి ఫుడ్ రెడీ చేసేస్తుంది. ఎక్కడ పడితే అక్కడ క్యాబేజీ తొక్కలేస్తుంది అనమాట ఆవిడైతే. మొత్తం డోర్ లాక్ సిస్టమ్ ఉందిలేండి. ఇది చిరుతపులి చాలా కామ్గా చాలా దూరంగా ఉంది, కనిపించలేదు. ఎలిఫెంట్స్ అయితే ఈ సమ్మర్కి భయపడిపోయి అసలు బయటికి కూడా రాలేదు, అంత చివార్నున్నాయి. ఉన్నవి టూనే, బట్ చాలా చివార్నున్నాయి. జనాలు అందరూ చాలా డిసప్పాయింట్ అనమాట, ఎప్పుడు వస్తుందా బయటికి అని చెప్పేసి వెయిట్ చేసి చేసి వెళ్ళిపోయారు కూడా. ఇదేదో కొంచెం డిఫరెంట్ కొంగల్లా ఉన్నాయి. నెక్ నోస్ అయితే చాలా పెద్దగా ఉంది, బ్లాక్ కలర్లో ఉన్నాయన్నమాట. రెండు ఉన్నాయి, చాలా పొడుగ్గా నోస్ అయితే ఉందన్నమాట. గుచ్చేసేటట్టు ఉన్నాయి నిజంగా. అసలు రిటర్న్ వచ్చే దారిలో అయినా సరే కొన్ని కొన్ని కనిపించలేనివి కనిపిస్తాయి అని చెప్పేసి అనుకున్నాము, బట్ కనిపించలేదు. మా బుజ్జులో అయితే ఫుల్ స్లీప్ వెళ్ళిపోయింది. ఇంకా ఎగ్జిట్ వచ్చే దారిలోనే ఒక రెస్టారెంట్ కూడా ఉంటుంది. ఒక ఫుడ్ చేయాలనుకుంటే మాత్రం అక్కడ ఫెసిలిటీ ఉందన్నమాట. బట్ మన ఇండియన్ స్టైల్ దొరుకుద్దా అంటే కొంచెం కష్టమనే చెప్పొచ్చు. ఇంకా ఎగ్జిట్ పాయింట్కి అయితే వచ్చేసామన్నమాట. మొత్తానికి ఈ ఒక ట్వెల్వ్ థర్టీకి మా appointment, I mean ticket twelve థర్టీకి ఇచ్చారు మాకైతే మాత్రం. ఆల్మోస్ట్ ఒక three o'clock three thirty అలాగ అయిపోయింది. మరి అన్నీ చూసి రావాలి అంటే టైం పడుతుంది కదా. Zoo అంటే ఆల్మోస్ట్ మనకి నడక కూడా స్టామినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే Zoo మొత్తం తిరగాలన్నా సరే యానిమల్స్ ఎక్కడ ఏమున్నాయని ఎత్తుక్కొని చూసేసరికల్లా మనకి తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. ఎక్కడ ఏది లేకపోయినా సరే ఇలాంటి స్టాల్స్ మాత్రం కంపల్సరీగా ఉంటాయి. సో లోపలికి వెళ్ళాము, ఏదో ఒకటి పర్చేస్ చేద్దామని చెప్పేసి. Main first of all first thing ఏంటంటే ఫ్రీ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, దానికోసమని చెప్పేసి వెళ్ళాం. ఏది విజిట్ చేసినా సరే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకొస్తే అదొక హ్యాపీ, అమ్మ అవునా పోడు ఎక్కడికి వెళ్ళాం కదా అనిపిస్తుంది. సాఫ్ట్ టాయ్స్, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. మేమైతే ఈ మంకీని చూస్తున్నాను, ఒకటి సిక్స్ యూరోస్ అంట, కొంచెం కాస్ట్లీ అనిపించింది ఒక్క మంకీకి అని చెప్పేసి. ఇదేంటంటే Dublin Zoo అని రాసింది, ఆల్మోస్ట్ అందులో అన్ని యానిమల్స్ ఉన్నాయి. సో ఓకే అనిపించింది. ఇదైతే ఫైవ్ యూరోస్ అంట. మాకైతే అది తీసుకున్న మా పౌలు కోసం లెగ్ చేసరికి కొంచెం సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి ఈ షార్క్ తీసుకున్నాము. అది లోపల క్యాండీ కూడా ఉంది, బట్ ఇప్పటికీ తెలియలేదు తనకి. ఈ చింపాంజీ కొందాం అనుకున్నాం కానీ ఎందుకులే నైట్ టైం చూసి మనమే ఒక్కోసారి భయపడతాంలే అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నాం. ఇంకా లేచిన వెంటనే ఆ షార్క్ ఇస్తే కొంచెంసేపు వాళ్ళ డాడీనే భయపెడుతుంది, అంత బుడ్డిది మా బుడ్డిది అయితే. ఇంకా ఫైనల్లీ అయితే మా Zoo అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఫోటో సెక్షన్ కూడా ఉంటుంది, ఒకవేళ తీయించుకోవాలనుకుంటే మా వాళ్ళే ఫోటో తీసి మనకి అరేంజ్ చేసి ఇస్తారనమాట. సో ఎగ్జిట్ అయితే అయిపోయాం.